అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పెన్షన్ల పైన ప్రతి తాజా వార్త కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కింద బ్లాక్ కలర్ బటన్ అయితే కొట్టండి. అండ్ ఇంకా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్దాము. ఇంతవరకు మే నెల కానీ పెన్షన్ రాకపోతే లైక్ రూపంలో తెలియచేయండి. డైరెక్ట్గా ఈ వీడియో అధికారుల వరకు కూడా వెళ్తుంది. అయితే మనకు కొన్ని న్యూస్ చూస్తున్నాము, అంటే ఇప్పుడు మనకు పెన్షన్ రద్దు, కోతలు అనేసి. సో ఎవరు ఆందోళన చెందకండి, మీకు ఇంపార్టెంట్ న్యూస్ చెప్తాను. సో ఎవరైతే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో పైరవీలు చేసి, అంటే అర్హులు కాకపోయినా అధికారులతో ఏదో ఇంకా మతలబ్ చేసి వాళ్ళు ఇప్పించుకుని ఉంటారు కదా, అట్లాంటి పెన్షన్లకు మాత్రమే డోకా పడుతుంది. మిగతా సజావుగా అంటే మీరు అర్హులు, మీరు కాబట్టి మీకు వస్తుంది కాబట్టి సో దానికి ఎటువంటి డోకా అయితే లేదు, మీ పెన్షన్ అయితే ఎక్కడికైతే పోదనేసి మనము ఒకటి గుర్తుంచుకోవాల్సింది. మంత్రి పొంగులేటి వ్యాఖ్యలతో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అవ్వతతల గుండెల్లో ఆందోళన నెలకొంది. సో మీరైతే ఎటువంటి టెన్షన్ అయితే పడకండి. ఇక్కడ పెన్షన్లకు పైరవీలు అంటూ వ్యాఖ్యలు జోడించిన మంత్రి పొంగులేటి, ఇక అంటే పైరవీలు చేసి ఎవరైతే తీసుకుంటారో అర్హత లేకుంటే పెన్షన్లు ఎలా సాధ్యం అంటూ పొంగులేటిపై పెన్షనర్లు ప్రశ్నల వరకు కురిపిస్తున్నారు. పెన్షన్ల కోతలు తప్పు అంటూ మంత్రి చేసిన వ్యాఖ్యలతో ఇరకాటంలో రేవంత్ సర్కార్ పడింది. అయితే ఇప్పుడు పెన్షన్ టెన్షన్ అయితే ఇప్పుడు మనకేంటంటే బడ్జెట్ అయితే తీసుకొస్తున్నారు అనమాట. ఈ బడ్జెట్ తర్వాతే మనకు కొత్త పెన్షన్ రానుంది వచ్చే నెల నుంచి. అంటే మే నెల పెన్షన్ మనకు ఇంకొంచెం డిలే అయితే అవుతుంది అన్నట్టు మనకు వచ్చిన సమాచారం ప్రకారము మూడో వారంలో, అంటే ఈ నెల మూడో వారంలో ఇస్తామంటే, ఈ మూడో వారం అంటే ఇంకా 21 అవుతుంది. సో మీరు ఇంకా మూడో వారం వరకు ఎదురు చూడాల్సి ఉంది. ఇది ఇప్పుడు మనకు 11వ తారీఖు, ఇంకా 9 రోజులు, ఒక వారం రోజులు అయితే ఆగాల్సి ఉంటుంది. ఎప్పటికప్పుడు తాజా వాళ్ళతో నేను కూడా మీ ముందుకైతే వస్తాను. అయితే ఆసరా పెన్షన్లకు 12,000 కోట్లు కేటాయించారు లాస్ట్ సారి. ఈసారి మాత్రం 24 కోట్లకు పెరగనుంది. ఎందుకంటే డబుల్ ఇప్పుడు ఇస్తామన్న ప్రభుత్వం అయితే గత ప్రభుత్వం ఇస్తామన్న దానికి డబల్ చేసినారు కాబట్టి ఇప్పుడు బడ్జెట్ కూడా డబుల్ అవుతుంది. అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ లెక్కన లబ్ధిదారులకు సంఖ్య మరో 50 నుంచి 60% పెరుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ లెక్కన 30,000 కోట్లకు పైగా పెన్షన్ ఖర్చు చేయాల్సి ఉందని అంటున్నారు. సో మీరైతే ఎటువంటి ఆందోళన చెందకండి. అర్హులు ప్రతి ఒక్కరికి ఈ పెన్షన్ అయితే వస్తుంది. ఎప్పటికప్పుడు తాజా వాళ్ళతో మనం కూడా మన ఛానల్లో పెడుతూ ఉంటాం లేటెస్ట్ అప్డేట్స్. ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోద్దు. మరొకసారి గుర్తు చేస్తున్నాను, మే నెల పెన్షన్ రాకపోతే లైక్ అయితే చేయండి, కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ మీద కొట్టడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.